Hi, hello, నమస్తే. మీరు చూస్తున్నారు Amrutha AgriTV. నేను మీ అలేఖ. ఈరోజు మనం సేంద్రియ వ్యవసాయానికి మరియు కెమికల్ వ్యవసాయానికి తేడా ఏంటి, అసలు సేంద్రియ వ్యవసాయం ఎందుకు చేయాలి, మన వ్యవసాయ భూముల్ని వాటి జీవం కోల్పోవడానికి మనం ఎంతవరకు కారణమవుతున్నాం, వీటన్నిటి గురించి కొన్ని విషయాలు మనం మాట్లాడుకుందాం. సేంద్రియ వ్యవసాయమా, కెమికల్ వ్యవసాయమా, ఏ వ్యవసాయం చేయాలి, దేనికి మనం ఏ పద్ధతిలో అయితే మనం పెట్టుబడులు తగ్గుతాయి, ఏ పద్ధతి ఫాలో అయితే మనకు మంచిదనే దాని మీద మనం ఈరోజు అనేక విషయాలు తెలుసుకుందాం. సేంద్రియ వ్యవసాయం చేసామా, కెమికల్ వ్యవసాయం చేసామా అనే విషయానికి మనం మాట్లాడుకోవాల్సి వస్తే, ఏ వ్యవసాయం చేసినప్పటికీ పర్యావరణానికి హాని లేకుండా, మనం తినే ఆహారానికి హానికరం కాకుండా పెట్టుబడులు తగ్గించే విధంగా వ్యవసాయం చేసుకోవటం ఉత్తమం. ఎందుకంటే గత 50 సంవత్సరాలు, 60 సంవత్సరాలుగా హరిత విప్లవం వచ్చినప్పటి నుంచి కూడా మనం కెమికల్ వ్యవసాయంకి పూర్తిగా డైవర్ట్ అయి ఉన్నాం. ఇప్పుడు ఒక్కసారిగా సేంద్రియ వ్యవసాయానికి రావాలన్నా రాలేని పరిస్థితి ఉంటుంది. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే ఆటోమేటిక్గా కొంతమేరకు సేంద్రియ పద్ధతిలో పెట్టుబడులు తగ్గించుకుంటూ అవసరమైన దగ్గరే కెమికల్స్ వాడుకుంటుంటే సరిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్, భూమిలోకి ఈరోజు యూరియా షార్టేజ్ వచ్చింది. యూరియా షార్టేజ్ వచ్చి అన్ని చోట్ల కూడా యూరియా దొరక చాలామంది రైతులు కూడా ఇబ్బంది పడుతున్నారు. ఇలాంటప్పుడు మనం యూరియాకి ఆల్టర్నేటివ్గా నత్రజని భూమిలోకి ఇవ్వాలి. దానికి మనం ఫర్టిలైజరే ఇవ్వాలని రూల్ ఏం లేదు కదా, దానికి ఏ రూపంలో ఉన్నా సరే నత్రజని ఇవ్వటం ముఖ్యం. దాంట్లో అనేక రకాల భూమిలో జీవన ఎరువులు ఉన్నాయి. అంటే for example rhizobium bacteria, azotobacteria, phosphobacteria లాంటి కొన్ని బ్యాక్టీరియాలు ఉన్నాయి. ఇవి పశువుల ఎరువులో కానివ్వండి, లేదా కోళ్ళ ఎరువులో కానివ్వండి, ఇలాంటి వాటిల్లో కలిపేసి, లేదా మన వేపపిండి లాంటి వాటిలో కలిపేసి కొన్ని రకాల జీవన ఎరువులు వాడుకోవటం వల్ల కూడా మనకు భూమిలో నత్రజని శాతాన్ని, కర్బన శాతాన్ని పెంచుకోవచ్చు. ఇలా ప్రతిదానికి కూడా కెమికల్కి ఆల్టర్నేటివ్ ఏముందో కనుక్కొని దీనికి ఎంత ఖర్చు అవుతుంది, దానికి ఎంత ఖర్చు అవుతుంది, ఏ పద్ధతిలో చేస్తే మనకు పద్ధతిగా మనకి పెట్టుబడి తగ్గుతుంది అంటే అనే విషయం మీద మనం ప్రతి రైతు కూడా ఒక సైంటిస్ట్ లాగా రీసెర్చ్ చేసి ఏది మనకి తొందరగా గ్రో అవుతుంది, ఏది మనకు పెట్టుబడి తగ్గుతుంది, ఏది మనం నెక్స్ట్ తరానికి భూమికి ఇబ్బంది లేదనే విషయాన్ని ప్రతి విషయాన్ని కూడా క్రాస్ చెక్ చేసుకోవాలి. అప్పుడే ఫర్ ఎగ్జాంపుల్ మన తాతల తండ్రుల నుంచి కొన్ని వేల సంవత్సరాల నుంచి ఈ భూమి పంటలు పండిస్తూనే ఉంది. ఇప్పుడు ఈ 10 సంవత్సరాలు, 15 సంవత్సరాల్లో మనం అధికంగా కెమికల్స్ వాడటం వల్ల, ఫర్టిలైజర్ పర్సంటేజ్ ఎక్కువగా వాడాల్సిన దానికంటే ఎక్కువ మోతాదు వాడటం వల్ల రేపు మన పిల్లలకి మనం భూములు ఇవ్వగలుగుతామా? అది కూడా మనం ఆలోచించాలి. మా తాత మా నాన్నగారికి ఇచ్చారు, మా నాన్నగారు నాకు ఇచ్చారు. రేపు నా కొడుకు ఏదైనా ఉద్యోగంలో ఇబ్బంది అయ్యి మళ్ళీ వ్యవసాయం కోసం వచ్చి మేడి పట్టుకుంటే ఆ భూమి నాకు దొరుకుతుందా? ఆ భూమి ఆ రోజు రెడీగా ఉండాలి కదా. కాబట్టి భూమిని నాశనం చేయడానికి మనకు హక్కు లేదు. అంటే మన సేంద్రియ వ్యవసాయం చేసినప్పటికీ, కెమికల్ వ్యవసాయం చేసినప్పటికీ భూమికి హాని చేయకుండా, పర్యావరణానికి హాని చేయకుండా, మనం తినే ఆహారం కలుషితం కాకుండా ఉండే విధంగా చూసుకోవాలి. కెమికల్స్ వాడుతున్నారు, ఓకే, కెమికల్స్లో కూడా రకరకాల కెమికల్స్ ఉంటాయి. మనం కెమికల్స్ కొనేటప్పుడు మన పెస్టిసైడ్స్ డబ్బా మీద red colour, blue colour, green colour, ఇలా ఎల్లో కలర్, ఇలా రకరకాల సింబల్స్ ఉంటాయి. అంటే ఆ యొక్క సింబల్స్ ఏంటంటే ఆ కెమికల్ యొక్క పర్సంటేజ్ ఎంత డేంజరు, ఎంత పర్యావరణ గ్రీన్ కలర్లో ఉందనుకోండి.
అది పర్యావరణానికి కానీ మనిషికి కానీ హాని చేయదు, ప్రాణహాని లేని కెమికల్ అని ఒక ఉద్దేశం. ఎల్లో, బ్లూ, ఇలా గ్రీన్, రెడ్ ఇలా రకరకాలు ఉంటాయి. వీటి పర్సంటేజ్ని బట్టి మనం తీసుకోవాల్సి ఉంటుంది. దాంతోపాటు పైన స్ప్రే చేసేటప్పుడు అనేక రకాల కెమికల్స్ ఒకదానప్పుడు ఒకటే టెక్నికల్ని మార్చి మార్చి, ఫర్ ఎగ్జాంపుల్ మిరపతోటలలో మనం నల్ల తామర పురుగు వచ్చింది, ఒకే టెక్నికల్ పోలీసు వాడుతున్నాము, ఫిప్రోనియల్ 40% ఒక దాంట్లో, 80% ఒక దాంట్లో, అదే టెక్నికల్ మళ్ళీ మళ్ళీ 3-4 రోజులకు ఒకసారి కొట్టడం వల్ల మొక్క తీసుకోలేదు. అలా కాకుండా దాన్ని ఇప్పుడు ఈ టెక్నికల్ కొట్టాము, మళ్ళీ 15 రోజుల తర్వాతనే మళ్ళీ అదే టెక్నికల్ కొట్టుకునేటట్టు, మధ్యలో ఒకవేళ కొట్టాల్సి వచ్చినా కానీ వేరే టెక్నికల్స్, వేరే టైపు చింత టెక్నికల్ ఒకసారి, నానో టెక్నికల్స్ ఒకసారి, ఇలా ప్రతిసారి కూడా మార్చుకుంటూ ఉంటే ఏమైందంటే ఆ మొక్క తీసుకోగలిగిద్ది. లేదు మీరు ఎమ్మటెమ్మట అదే టెక్నికల్ ఇచ్చినా కానీ మొక్క మీద దాని రిజల్ట్ కనపడదు, ఆటోమేటిక్గా అది కూడా మనం నష్టపోతాము. సో ప్రతి ఒక్కళ్ళు కూడా గుర్తుపెట్టుకొని మనం సేంద్రియ వ్యవసాయం చేసామా కెమికల్ వ్యవసాయం చేసామా అనే దానికంటే కూడా పర్యావరణానికి నష్టం లేకుండా, మొక్కకు హాని చేయకుండా, పంటకు నష్టం జరగకుండా మనం భూమిని కాపాడుకుంటూ వ్యవసాయం చేయటమే ముఖ్యం. కాబట్టి సేంద్రియ వ్యవసాయం చేద్దామా ఆర్గానిక్ వ్యవసాయం చేద్దామా అని ఎక్కువగా ఆలోచించడం కంటే ఏ వ్యవసాయం చేసినా మన పెట్టుబడులు తగ్గించుకోవడం అనేది ముఖ్యం. నా సలహా ఏంటంటే ఇప్పటి వరకు మనం చాలా రోజుల నుంచి కెమికల్లో ఉన్నాము, ఈ ఒక్క రోజులోనే మార్చడం అనేది జరగదు. ఫర్ ఎగ్జాంపుల్ ఫర్టిలైజర్ వాడకమే వచ్చేసింది. గత సంవత్సరంలో మనం ఎన్ని కట్టల ఫర్టిలైజర్ వాడాం? ఫర్ ఎగ్జాంపుల్ మనం మిర్చి చేసాం, ఒక 15 కట్టలు మనం ఫర్టిలైజర్ వాడాం అనుకుందాం. కానీ ఈ సంవత్సరం వచ్చాక దాన్ని ఒక 5 కట్టల నుంచి 10 కట్టలకే పరిమితి చేయండి. మిగతాది ఏంటి, సేంద్రియ పద్ధతిలో కొద్దిగా జీవన ఎరువులు కలిపిన పశువుల ఎరువునో లేకుంటే మన వేపపిండినో ఇలాంటి వాటిని ప్రోత్సహించండి. ఆటోమేటిక్గా మీరు సేంద్రియ వ్యవసాయంలోకి మారినట్టే. ప్రత్యేకంగా మీరు సేంద్రియ వ్యవసాయం అన్న మొదటి రోజే ఆవులను కొనాలి, షెడ్లు వేయాలి, జీవామృతం కలపాలి, ఓకే అవన్నీ చేయడం మంచిదే. కానీ అది చేస్తేనే సేంద్రియ వ్యవసాయం చేస్తాము, లేకుంటే సేంద్రియ వ్యవసాయం చేయలేమంటే మనం అక్కడే ఆగిపోతాం. అలా కాదు, మనం ఏది చేసినా సరే, ఎలాంటి పరిస్థితులైనా సరే వ్యవసాయానికి, సేంద్రియ వ్యవసాయానికి తొలి అడుగు పడతాం అనేది ముఖ్యం. ఆటోమేటిక్గా ఒక అడుగు పడిందనుకో, అక్కడి నుంచి మళ్ళీ మన ప్రయాణం అనేది స్టార్ట్ అయింది. అందుకే నేనేమంటంటే ఖచ్చితంగా సేంద్రియ వ్యవసాయం తీసుకున్న మొదటి రోజే మీరు పశువులు కొనాలి, ఘనజీవామృతం తయారు చేయాలి, జీవామృతం తయారు చేయాలి అని చెప్పేసి అలా చేస్తేనే సేంద్రియ వ్యవసాయం చేస్తాము, చేయటం జరుగుతుంది అనుకోవటం తప్పు. ఇవాళ సేంద్రియ వ్యవసాయంలోకి, కెమికల్ నుంచి సేంద్రియ వ్యవసాయంలోకి వచ్చే మధ్యలో ఒక మార్గంగా ప్రతి రైతు కూడా సెమీ ఆర్గానిక్ ఫార్మింగ్ని బెటర్ చాయిస్గా తీసుకుంటున్నారు. ఎందుకు తీసుకుంటున్నారంటే అవసరాన్ని బట్టి, పరిస్థితిని బట్టి అన్ని రకాల రెమెడీస్ మనకు కొన్నిసార్లు సేంద్రియంలో దొరకపోవచ్చు. అందుకని ఏంటంటే పెట్టుబడులు తగ్గించుకోవడం కోసమేమో సేంద్రియ వ్యవసాయం చేసుకుంటాము, దాంతోపాటు కెమికల్ తప్పనిసరి పురుగు కంట్రోల్ కాలేదు, లేదు విపత్తు పరిస్థితి వచ్చింది, ఆ టైంలో కెమికల్స్ కూడా స్ప్రే చేస్తాము. ఏదైనా పర్యావరణానికి హాని లేని కెమికల్స్ని కలుపుకుంటూ పెట్టుబడులు తగ్గించుకోవడం కోసం సేంద్రియ వ్యవసాయం చేయడం అనేది చాలా మంచి ఆలోచన. కాబట్టి ప్రతి రైతు కూడా దీన్ని గుర్తుపెట్టుకోండి. ఏ ఫార్మింగ్ చేసామనే దానికంటే సెమీ ఆర్గానిక్ ఫార్మింగ్ చేసుకుంటూ అవసరమైనప్పుడు కెమికల్స్ కొట్టుకుంటూ అవసరం లేనప్పుడు తక్కువ పెట్టుబడులు కోసం మనం సేంద్రియ పద్ధతులను ఫాలో అవుతుంటే దీన్ని సెమీ ఆర్గానిక్ ఫార్మింగ్ అంటారు. అప్పుడు ఏమైందంటే మనం దానికి దీనికి మధ్యలో ఒక వారధిలాగా ఉంటుంది. అక్కడి నుంచి ఇక్కడికి ట్రావెల్ చేయడానికి మనకు కూడా కొంత హోప్ దొరికిద్ది. కాబట్టి సేంద్రియ వ్యవసాయంలో కూడా పైన స్ప్రేయింగ్స్ విషయం కూడా తీసుకోవచ్చు. పైన స్ప్రేయింగ్ విషయంలోకి వచ్చినా కానీ ఎలా ఉంటుందంటే, ఫర్ ఎగ్జాంపుల్ మనం పురుగు మందు కొట్టాల్సి వస్తుంది. అనేక సార్లు స్ప్రేలు కొట్టినప్పుడల్లా కొట్టిన ప్రతిసారి 1500 నుంచి 2000 రూపాయలు ఖర్చు వస్తుంది. ఈ 2000 రూపాయలు ఖర్చు పెట్టేసి 10 సార్లు 15 సార్లు కొట్టి 30,000 40,000 రూపాయలు మనం పంట మీద ఖర్చు పెట్టాల్సి వస్తుంది. దీనికి మనం ఏం చేయాలి? సమస్య వచ్చినప్పుడు, తెగుళ్ళు వచ్చినప్పుడు వేల రూపాయల మందులు కొడతాం. పురుగు ఎక్కువ ఉధృతిగా ఉన్నప్పుడు వేల రూపాయల మందులు కొట్టడం కంటే కూడా సేంద్రియ పద్ధతిలో కషాయాలు ఏమున్నాయి, ఏ కషాయం కొడితే కంట్రోల్ అవుతుంది. వేప గింజల నుంచి కొంత కషాయం తీయొచ్చు, వేప నూనె తీయొచ్చు. ఈ వేప నూనె కానివ్వండి, వేప నూనె కానుగ నూనె కాంబినేషన్లో కొట్టుకుంటే మనకి దోమ కానీ, నల్లి కానీ, పేను కానీ, గుడ్డు కానీ అన్నీ కూడా కంట్రోల్లో ఉంటాయి. పూర్తిగా అదే పరిష్కారం నేను చెప్పను, కానీ ఈ మిక్సింగ్ ఆయిల్స్ లాంటివి వాడుకోవటం వల్ల మన పంట ఏంటంటే ఎఫెక్ట్ గురి కాదు. కాబట్టి ప్రతి విషయంలో కషాయాలు కొడతామా, లేదా మనకి బవేరియా బాషియానా, వర్టిసిల్లా, మెటారైజం ఇలాంటి కొన్ని పైన స్ప్రే చేసి కెమికల్ ఇవి ఉన్న జీవన ఎరువులు ఉన్నాయి. ఏంటంటే కొన్ని బ్యాక్టీరియానే. సో మనకి పద్ధతి ఏదైనా కావచ్చు, ఎలాంటి ఆర్గానిక్లో అనేక మెథడ్లు ఉన్నాయి. మన పాలేకర్ గారు పెట్టిన కొన్ని కషాయాలు కొట్టుకోవచ్చు, జీవామృతాలు కొట్టుకోవచ్చు, దాంతోపాటు మన వేపగింజల కషాయాలు కొట్టుకోవచ్చు, దాంతోపాటు నూనెలు, అనేక రకాల నూనెలు ఇవాళ మనం తెలుగు రాష్ట్రాల్లో చూస్తూనే ఉన్నాం. నూనెల వ్యవసాయం చాలామంది రైతులు చేస్తున్నారు. ఇలా నూనెలైనా సరే స్ప్రే చేసుకోవచ్చు. ఏది చేసినా మన పెట్టుబడి ఎంత పెడుతున్నాం, మన కెమికల్ కొట్టడం వల్ల మన పంటకి ఏంటి నష్టం. ఈరోజు మనం చిల్లీ, ఈరోజు ఇంటర్నేషనల్ మార్కెట్లో మన చిల్లీ ఆగిపోయిందంటే మెయిన్ రీజన్ వాళ్ళు చెప్పే కారణం ఏంటంటే అతిగా వాడిన కెమికల్స్ వల్ల ఇంటర్నేషనల్ మార్కెట్లో మన కాయ అనేది ఎక్స్పోర్ట్ తీసుకోవట్లేదు. సో మనం ఇంత కష్టపడి ఇన్ని వేల పెట్టుబడులు పెట్టి మన పంట పండించినప్పటికి కూడా ఉపయోగం లేకుండా పోయింది. ఎందుకంటే కొనేవాళ్ళు లేరు. ఇవాళ కొన్ని లక్షల టిక్కీలు మన మిర్చి యార్డ్లో మన కాయలు ఆగిపోయాయి. ఎందుకు? భారీగా కెమికల్స్ కొట్టడం వల్ల. సో అందువల్ల సేంద్రియ పద్ధతిలో అవకాశం ఉన్న వరకు సేంద్రియ పద్ధతిలో న్యాచురల్గా కొట్టుకున్న ఆయిల్స్ కానీ కషాయాలు కానీ కొట్టండి. ఎందుకంటే మీరే ఇప్పుడు సేంద్రియ వ్యవసాయం చేయమన్నాను కదా, అలేక చెప్పాడు సేంద్రియ వ్యవసాయం చేయమన్నాడు, రేపు పొద్దున్నే ఆవులు కొనాలి, బెల్లం తీసుకురావాలి, తర్వాత ఇంగువ తీసుకురావాలి, పుల్లటి మజ్జిగ కావాలి అంటే సాధ్యం కాకపోవచ్చు. అవన్నీ మంచియే, బట్ మనకు మనం చేసుకొని మనకు మనం తినగలిగితే ఓకే, తినగలిగే వరకు చేసుకోగలిగితే ఓకే. ఒక టెర్రస్ గార్డెన్లోనో ఒక 2 ఎకరాలు 3 ఎకరాలు మనకు మన సొంతాన్ని తినడానికి ఓకే. బట్ కమర్షియల్ మార్కెట్లో నిలబడాలి రైతు, ఈరోజు ఆర్థికంగా కూడా చూసుకోవాలి కదా. ఇవన్నీ చేసుకోవాలనుకున్నప్పుడు పూర్తిగా ఆ పద్ధతే మనం ఒక్కసారిగా వెళ్ళలేము. So year by year, year by year ఈ కషాయాల్లోకి, మజ్జిగలోకి, ఇట్లల్లోకి వచ్చే ముందు ఇంకొద్దిగా ఆ ఉన్న కెమికల్ పర్సంటేజ్ తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ వ్యవసాయం చేయడం మొదలుపెట్టండి. అప్పుడు ఏమైందంటే మనకి కొన్ని ఇప్పుడు సీవిడ్లు, ఊమిక్ యాసిడ్లు, ఫల్విక్ యాసిడ్లు అలాంటివి ఎక్కడెక్కడ దొరుకుతాయి, మన భూమిలో సహజంగా దొరికే ఏంటి, ఆయిల్స్ కొడతాం వల్ల యూజ్ ఏంటి, కషాయాలు కొడతాం వల్ల యూజ్ ఏంటి, వీటి గురించి మనం రకరకాల టాపిక్స్ చేద్దాం భవిష్యత్తులో. దేవుడు చల్లగా చూస్తే నేను ఇంకా మంచి మంచి టాపిక్స్ మీకోసం ఇస్తాను. సో ఇవన్నీ కూడా తెలుసుకుంటూ సేంద్రియ వ్యవసాయంలోకి రావటానికి మనకున్న అడ్డంకులు ఏవైతే ఉన్నాయో వాటిని ఒక్కోటిగా ఒక్కోటిగా తొలగించుకుంటారండి. అప్పుడు పెట్టుబడులు మెల్లమెల్లగా లాస్ట్ ఇయర్ మనం మిరపతోట ఎంత పెట్టాము ఒక చార్ట్ చేసుకుందామండి. ఒక చార్ట్ వేసుకొని ఈ సంవత్సరం ఎన్నిసార్లు మనం స్ప్రే చేసాం, స్ప్రే చేసిన ప్రతిసారి ఎంత ఖర్చు అయింది, స్ప్రేయింగ్కి ఎంత ఖర్చు అయింది, కూలికి ఎంత ఖర్చు అయింది, ఒక సంవత్సరం మొత్తం బడ్జెట్ చేసుకుందామండి. ఈ సంవత్సరం 5 ఎకరాల మిరపతోట వేసాము, ఇన్నిసార్లు మందులు స్ప్రే చేసాము, కూలీలకి ఎంత ఖర్చు అయింది, కోతకి ఎంత ఖర్చు అయింది, సో మనం వచ్చిన ప్రాఫిట్ ఇది. ఇది మనం ఒక బిజినెస్ మ్యాన్ ఒక వ్యాపారం చేయట్లేదు కదా. చిన్న రోడ్డు మీద చేసే చిన్న వ్యాపారస్తుడు కూడా ఈరోజు నేను ఎంత పెట్టుబడి పెట్టాను, ఎంత వచ్చింది లాభం అని చూస్తాడు. 2 రోజుల తర్వాత ఆ ప్రోడక్ట్ గిట్టుబాటు కాకపోతే ఆ అమ్మే కాయలు కాకుండా ఇంకో పండు తీసుకొచ్చుకొని వ్యాపారం చేస్తారు. ఓకే, ఆ క్యాలిక్యులేషన్ రైతుకు కూడా ఉండాలి. ఎందుకంటే మనం ఏంటి ఎన్ని ఎకరాల పొలం వేసాం, ఎంత స్ప్రే చేసాం, మనకి ఎంత పెట్టుబడి వచ్చింది, మనకు వచ్చిన ప్రాఫిట్ ఏంటి, ఇది చూసుకుంటూ మెల్లమెల్లగా పెట్టుబడులు తగ్గించుకుంటూ ప్రాఫిట్ పెంచుకోవడానికి ఎలాంటి మెథడున్నా మనం అనేక మెథడ్స్, ఆయిల్స్ కానీ, ఆర్గానిక్ కానీ, సెమీ ఆర్గానిక్ కానీ, లేదా కషాయాలు కానీ, పాలేకర పద్ధతి కానీ, ఏదైనా కానీ వాటెవర్ మేబీ ఏ పద్ధతిలో ఉన్నప్పటికీ కూడా రైతు ఆర్థికంగా నిలబడాలి, పంటని కాపాడుకోవాలి, భూమిని కాపాడుకోవాలి. ఈ మూడు ప్రామాణికాలు తీసుకోవాలి. కాబట్టి సెమీ ఆర్గానిక్ ఫార్మింగ్లో ముందు మీరు ట్రావెల్ చేయండి. ట్రావెల్ చేస్తే మెల్లమెల్లగా ఎక్కడెక్కడ పెట్టుబడి కంట్రోల్ చేయగలుగుతాం అక్కడ కంట్రోల్ చేసుకుంటారండి. భూమికి టెస్ట్ చేయించండి. భూమి పంట వేసే ముందు మన భూమిలో కర్బన శాతం ఎంత ఉంది, pH value ఎంత ఉంది చూసుకోండి. దాన్ని బట్టి ఈ సంవత్సరం మీ భూమిలో ఈ ఫర్టిలైజర్ ఎంత పర్సంటేజ్ ఉందా, నెక్స్ట్ ఇయర్ మీరు వేసే పంటకి ఈ ఫర్టిలైజర్ ఈ మోతాదు ఉంటే సరిపోద్ది అనుకుంటే దానికి సంబంధించిన ఫర్టిలైజర్ వేసుకుందాము. ఏదో డిమాండ్ ఉంది, డిఏపి 1700 అమ్ముతున్నారు, 2000 అమ్ముతున్నారు, కాబట్టి నేను డిఏపి తీసుకొచ్చి వేస్తాను. ఆ రైతు 8 కట్టలు వేసాడు, నేను 10 కట్టలు వేస్తాను, ఆయన 15 కట్టలు వేసాడు, నేను 20 కట్టలు వేస్తాను. ఇది కాదు మనకి కావాల్సింది. మనం ఏ పంట వేసాము, ఎన్ని రోజులు పైరు, అది కాత మీద ఉందా, పూత మీద ఉందా, లేదా ఆ కాయంతా పండిపోయి ఉందా, ఈ టైంలో పొటాష్ అవసరమా, లేకుంటే నత్రజని అవసరమా, లేదా భాస్వరం అవసరమా, గింజ బరువుకి ఏం చేయాలి, కాయ షైనింగ్కి ఏం చేయాలి, ఇలా నీ పంటకి ఏం కావాలి, మన పంటను మనం చూసుకొని ఆ పంటకి ఆ భూమికి ఏ ధాతు లోపాలు ఉన్నాయో కనుక్కొని దానికి తగ్గట్టుగా పెట్టుబడి పెట్టుకుందాం. దానికి తగ్గట్టుగా అది సేంద్రియ పద్ధతులు అయితే సేంద్రియ పద్ధతిలో పెడదాము, కెమికల్ అయితే కెమికల్లో పెడదాము. కానీ పెట్టుబడి టాలీ చేసుకొని ఇప్పుడు కొత్తగా నానో టెక్నాలజీ వస్తుంది, పైనుండి చిలేటెడ్గా ఫర్టిలైజర్ వస్తుంది.
అదైనా వాడుకుందాం. మనకి భూమిలోంచి ఇవ్వాలని లేదు, పైనుంచి స్ప్రేయింగ్స్ కూడా అన్ని రకాల ఫర్టిలైజర్స్ కూడా మనం చేసుకోవచ్చు. సో చిలేటెడ్ ఇచ్చినా, నానో ఇచ్చినా, లేదా భూమిలోకి ఇచ్చినా, పైన స్ప్రేయింగ్స్ ద్వారా ఇచ్చినా, లేదా నూనెలో స్ప్రే చేసినా కానీ కొంతవరకు ఫర్టిలైజర్ సమస్య తీరుద్ది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ప్రతి నూనెలో కూడా ఏదో ఒక పోషక పదార్థాలు ఉంటాయి, అవి స్ప్రే చేసినా కానీ ఆ కంటెంట్ వల్ల కొంతవరకు అది మెరుగుపడుతుంది. మనం ఏ పద్ధతి వాడినప్పటికి కూడా మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే రైతులు మన పెట్టుబడి ఎంత పెడుతున్నాం, మనకు వస్తున్న పంట ఎంత, విపత్తులను కొద్దిసేపు పక్కన పెడదామండి, అనుకోకుండా వచ్చే విపత్తులను మనం ఏం చేయలేము. కానీ ప్రాఫిట్ అండ్ లాస్ గురించి ఇకనైనా రైతులు ఆలోచించకపోతే వ్యవసాయానికి చాలామంది దూరం అవుతారు. దూరం అవ్వాల్సిన అవసరం లేదు, ఎందుకంటే భారతదేశంలో 69% కూడా వ్యవసాయ ఆధారిత కుటుంబాలు, వ్యవసాయం మీదనే ఈ దేశం నడిచే పరిస్థితి ఉంది. కాబట్టి వ్యవసాయానికి దూరం అవటం కంటే కూడా వ్యవసాయాన్ని మెరుగు చేయటం ఎలా అనేది ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకొని దీంట్లో కొత్త కొత్త మెలకువలు తీసుకొని కొత్త కొత్త యంత్రాలు ఏం వస్తున్నాయి, ఈరోజు డ్రోన్ స్ప్రేయర్స్ వచ్చాయి, లేదా కొత్త కొత్త టెక్నాలజీ చాలా వచ్చాయి. ఇవి కొన్ని రైతుకు అందుబాటులో ఉన్నాయి, కొన్ని అందుబాటు ఖర్చుకు ఎక్కువగా ఉన్నాయి. అలాంటప్పుడు ఉమ్మడి వ్యవసాయం వైపు 10 మంది కలిసి ఒక డ్రోన్ స్ప్రేయర్ తీసుకోవడం, లేదా ఒక ఊరికి ఒక డ్రోన్ స్ప్రేయర్ ఒక సొసైటీలాగా ఫామ్ అయ్యి ఆ ఊర్లో మొత్తానికి స్ప్రే చేసే విధంగా ఒక ఎంప్లాయీని పెట్టుకొని డ్రోన్ స్ప్రేయర్ తీసుకోవటము, ఇలా వ్యవసాయాన్ని మనకి తక్కువ పెట్టుబడిలోకి తెచ్చుకోవడానికి ఎన్ని మార్గాలు ఉన్నాయి అన్ని మార్గాలు ప్రతి రైతు కూడా ఆలోచించి వ్యవసాయాన్ని మొదలు పెడితే మళ్ళీ మనం ఈ వ్యవసాయంలో వండర్స్ని సృష్టించవచ్చు, మన భూమిని మనం కాపాడుకోవచ్చు. మన ముందు తరాలకు కూడా మన భూమిని మన పిల్లలకి, మన మనవాళ్ళకు కూడా నాణ్యమైన భూమిని, మళ్ళీ ఎర్రలు తిరుగుతున్న భూమిని, పోషక విలువలు ఎక్కువగా ఉన్న భూమిని మన ముందు తరాలకు కూడా మనం అందించవచ్చు. కాబట్టి ప్రతి రైతు ఆలోచించండి. ఇప్పుడు దాకా మీరు చేస్తున్న కెమికల్ వ్యవసాయం నుంచి మెల్లమెల్లగా మెల్లమెల్లగా మళ్ళీ సేంద్రియ వైపు అడుగులు వేసుకుంటూ వెళ్ళండి. మన వ్యవసాయాన్ని, మన భూమిని కాపాడండి. జై జవాన్, జై కిసాన్.